Praise lord. ఈరోజు హెబ్రోను క్యాలెండర్ వాక్య భాగముల నుండి మనకివ్వబడినటువంటి లేఖన భాగాన్ని చదువుతాను, గమనించండి ప్రియులారా. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతాను ప్రియులారా, గమనించండి. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. చూడండి ప్రియులారా, ఇక్కడ మరి భక్తుడైనటువంటి కీర్తనాకారుడు ఎంతో విరిగి నలిగి ఉన్నటువంటి మనస్సు కలిగినటువంటి వాడుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అలాంటి మనస్సు కలిగినటువంటి వారిని దేవుడు అలక్ష్యము చేయడు అన్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకనే విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు అని కూడా రాయబడి ఉండటం మనం గమనిస్తాం. కనుక ప్రియులారా, మనం ఇక్కడ ఈ 51వ కీర్తనలలో అసలు ఇక్కడ మనం 51వ కీర్తన గ్రంథంలో ఒక విశ్వాసి, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తి పాపం చేసి దాని విషయమై గద్దించబడి పశ్చాత్తాప అనుభవం కలిగినప్పుడు తీవ్రమైనటువంటి దాని యొక్క పరితాపాన్ని ఈ కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం. చూడండి, తాను చేసినటువంటి పాపమును బట్టి నాతాను ప్రవక్త చేత గద్దించబడి తన దగ్గరకు వచ్చినప్పుడు దావీదు తన పాపములను ఒప్పుకున్నాడు. ఇది 2వ సమూయేలు గ్రంథంలో 12వ అధ్యాయము 1వ వచనంలో మనం చూస్తాం. అలాగే 11, 12వ వచనంలో కూడా చదివినట్లయితే మనం గమనించవచ్చు. అయితే 51, 2, 1, 2 వచనాల్లో మనం చూస్తే ప్రియులర గమనిస్తే, దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపమెల్లప్పుడూ నా ఎదుటనున్నది.
నీకు కేవలం నీకే విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. చూడండి, ఇక్కడ కీర్తనాకారుడైనటువంటి దావీదు తన జీవితంలో ఎంతో పశ్చాత్తాపము మనం ఈ అధ్యాయంలో చూస్తాం. ఎంతో విరిగినటువంటి మనస్సు, ఎంతో పశ్చాత్తాపంతో కూడినటువంటి ప్రార్థన మనం గమనిస్తే చూడగలుగుతాం. అందుకనే మనం చూస్తే ప్రియులారా, మరి తుడిచివేయుము, నా పాపము కడుగుము, నన్ను పవిత్రపరచుము, ఇదంతా కూడా క్షమాపణకు సంబంధించినటువంటి ఈ మాటలు మనం చూస్తాం. ఇదే ఈ కీర్తనలో దావీదు ప్రధాన విన్నపం ప్రియులారా. ఇదే దీనికి సంబంధించి దావీదు ఎంతో విరిగి నలిగి పశ్చాత్తాపడుతూ ఉండటము అన్న విషయాన్ని మనం ఈ అధ్యాయంలో చూస్తాం. చూడండి ప్రియులారా, 32వ అధ్యాయంలో కీర్తనల గ్రంథంలో 32వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్య భాగములో నుండి 32వ అధ్యాయము కీర్తనల గ్రంథంలో 1-2 వచనాలు గమనించినట్లయితే ప్రియులారా, ఇక్కడ మనం చూస్తే తన అతిక్రమములకు పరిహారమునందువాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందువాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. కనుక ప్రియులారా, ఇక్కడ పశ్చాత్తాపడటం చూస్తూ ఉన్నాం. ఏమని? 1-2 వచనాల్లో కరుణింపుము, నీ కృప, దేవుని యొక్క కృప మీద ఆధారపడినటువంటి విషయాన్ని మనం చూస్తాం. బత్షెబా విషయంలో పాపము చేసినటువంటి దావీదు నాతాను ప్రవక్త చేత హెచ్చరించబడిన తరువాత ఎంతో దేవుని యొక్క కనికరం కొరకు కనిపెట్టినటువంటి విషయాన్ని మనం గమనిస్తే చూస్తాం ప్రియులారా. నన్ను తుడిచివేయము, నా పాపము తుడిచివేయము. ఇదే 2-3 వచనాల్లో, 1, 2, 3 వచనాల్లో మనం చూస్తే 51వ అధ్యాయంలో నన్ను కడుగుము, నన్ను పవిత్రపరచుము అని విన్నపం చేస్తూ ఉండటం మనం చూస్తాం.
ఎందుకనంటే ప్రియులారా, మనం చూసాం కదా ఈ భాగంలో 32:1-2 వచనాల్లో అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు. కనుక తన అతిక్రమములన్నీ కూడా ప్రభు కనికరము చొప్పున కనికరించమని ఒప్పుకున్నట్టు ఉన్నటువంటి విషయం మనం చూస్తాం ప్రియులారా. చూడండి, ఒక సందర్భంలో సౌలు చేసినటువంటి పాపము, దావీదు చేసినటువంటి పాపాన్ని మనం రెండింటినీ పక్కన పెట్టి చూస్తే దావీదు ఎంతో భయంకరమైనటువంటి పాపం చేస్తాడు. సౌలు చిన్న పాపమే ప్రియులారా. ఏం చేస్తాడంటే వాటన్నిటిని కూడా వధించమని చెప్తాడు. అయితే సౌలు ఏం చేస్తాడంటే ప్రియులారా, కుంటి వాటిని గుడ్డి వాటిని సంహరించి మంచి బలమైన వాటిని క్రొవ్విన వాటిని తాను తీసుకొని చంపకుండా తీసుకొని వస్తాడు. ఈ రెండు విషయాల్లో ఎంతో ఘోరమైన పాపము దావీదు చేశాడు. బేత్షెబా విషయంలో నరహత్య కూడా చేసినాడు. మరి ఇక్కడ సౌలు అంత నరహత్య చేయలేదు. మరి ఇద్దరి జీవితాల్లో చూసినట్లయితే ఎందుకు దావీదు తిరిగి సమకూర్చబడుతూ వచ్చాడంటే ప్రియులారా, దావీదు తాను చేసినటువంటి పాపాన్ని ఒప్పుకున్నాడు, దేవుని కనికరం కొరకు కనిపెట్టుకున్నాడు. అందుకనే నా పాపము తుడిచివేయము అని విరిగి నలిగిన మనస్సు చదువుకున్న భాగంలో దేవునికి ఇష్టమైనదని చెప్పాడు కదా. అదే ప్రియులారా ఇక్కడ దావీదు చేస్తా ఉన్నాడు. నన్ను నా పాపము తుడిచివేయము, నన్ను కడిగివేయము, పవిత్రపరచుము అంటా ఉన్నాడు. ప్రియులారా చూసారా? అదే 16వ వచనంలో కూడా మనం చూస్తే 32:16లో చూస్తే ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగంలో మనం గమనించినట్లయితే, ఇంకా ప్రియులారా మనం చూసినట్లయితే ఈ యొక్క దేవుని యొక్క వాక్య భాగంలో దేవుని ఆజ్ఞల ప్రకారం వ్యభిచారం ఏంటో తెలుసా? నరహత్య, వ్యభిచారం, నరహత్య వంటి బహు భయంకరమైనటువంటి పాపం, బాహాటమైన ఉద్దేశపూర్వకమైనటువంటి పాపాలు, తీవ్రమైనటువంటివి. సంఖ్యాకాండంలో 15వ అధ్యాయంలో 30-31 వచనంలో మనం గమనిస్తే, సంఖ్యాకాండంలో ప్రియులారా మనం గమనిస్తే 15వ అధ్యాయంలో 30 31వ వచనం, అయితే దేశమందు పుట్టినవాడే గాని పరదేశియే గాని ఎవడైనను సాహసించి పాపము చేసిన ఎడల వాడు యెహోవాను తృణీకరించిన వాడగును గనుక అట్టివాడు నిశ్చయముగా జనులలో నుండకుండా కొట్టివేయబడును. వాడు యెహోవా మాట అలక్ష్యము చేసి ఆయన ఆజ్ఞను మీరినందున నిశ్చయముగా కొట్టివేయబడును. వాని దోష శిక్షకు వాడే కారకుడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ చూస్తే ఎంతో భయంకరమైనటువంటి పాపం చేసి దేవునికి విరోధంగా జీవించినటువంటి విషయాన్ని మనం చూస్తాం. అయితే మరి సౌలు లేక దావీదు, ఈ ఇద్దరు విషయాల్లో దావీదు తిరిగి దేవుని సన్నిధిని పశ్చాత్తాపడుతూ వచ్చాడు. అందుకనే సరిచేయబడ్డాడు. ఎంతగా పశ్చాత్తాపడ్డాడంటే ప్రియులారా, నేను నా తల్లి గర్భంలో పాపములోనే పుట్టినవాడను అంటాడు. 5వ వచనం, నేను పాపములో పుట్టినవాడను, నేను పాపములోనే నా తల్లి గర్భమును ధరించెను. ప్రియులారా, ఈ మాట మనం గమనిస్తే ప్రియులారా, దావీదు చేసినటువంటి పాపమును నాతాను చేత ప్రవక్త చేత గద్దించబడినప్పుడు అప్పటి నుండి కూడా దేవుని యొక్క వాక్య భాగంలో దావీదు ఎంతగా పశ్చాత్తాపడుతూ వచ్చినాడో ఒక్కసారి ఆలోచన చేస్తే ప్రియులారా, గుండెలు తరగకుపోతాయి. అంత లోతుగా పశ్చాత్తాపడుతూ వచ్చాడు ప్రియులారా. ఎలాగో చూస్తే దావీదు, నేను ఎక్కడ ఎందుకు పాపం చేశాను, ఎలా జరిగింది అని పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు ప్రియులారా. పరిశీలన చేసుకుంటూ పరిశీలన చేసుకుంటూ పరిశీలన చేసుకుంటూ, నేను ఎందుకు చేశాను పాపము, నేను ఎందుకు చేశాను, దావీదు నా హృదయానుసారుడు అని సాక్ష్యం పొందినటువంటి వ్యక్తి. అయితే ప్రియులారా, మరి ఎందుకు చేశాను, ఎందుకు చేశానని తనకు తాను పరిశీలన చేసుకుంటూ ఉన్నప్పుడు వచ్చాడు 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 5వ వచనం వరకు వచ్చినప్పుడు ఆన్సర్ దొరికింది ప్రియులారా. నేను పాపములో పుట్టినవాడను గనుక పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించెను. కనుక దావీదు పాపం చేయటానికి గల కారణం ఆలోచన చేసుకున్నాడు, ఆలోచన చేసుకున్నాడు, పరిశీలించుకుంటున్నాడు, పరిశీలించుకుంటున్నాడు.
పాపములో జన్మించిన వారమండి మనందరం కూడా. అందుకనే పాపం చేయమని ఎవరు ప్రేరేపించకపోయినా, పాపము చేయమని ఎవరు నేర్పకపోయినా, పాపము చేయటానికి ఏ ప్రయత్నాలు చేయకపోయినప్పటికీ కూడా ప్రియులారా, ఎందుకు మనము పాపానికి ప్రేరేపించబడుతున్నామో అన్న విషయాన్ని దావీదు తెలుసుకొని దేవుని దగ్గర విరిగి నలిగిన హృదయంతో పశ్చాత్తాపడతా ఉన్నాడు. ప్రియులారా, కనుక ఏ భేదం లేదు, అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేకపోతూ ఉన్నాం. కారణం, తల్లి గర్భములో నేను నా తల్లి పాపములో నా తల్లి నన్ను గర్భం ధరించెను. దావీదే కాదు ప్రియులారా, ఈరోజు నీవు నేను మనందరం కూడా పాపములోనే జన్మించిన వారం గనుక పాపము నేర్పకపోయినప్పటికీ పాపానికి ప్రేరేపించబడుతున్నాం. కారణం, దావీదు కనుక్కున్నాడు దాన్ని. అందుకనే దేవుని కనికరం చొప్పున కనికరించమని ప్రార్థిస్తున్నాడు. తన అతిక్రమములను దాచిపెట్టుకోకుండా ఒప్పుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, నీ కృప చొప్పున కరుణింపుము అని ప్రార్థన చేస్తున్నాడు. నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నన్ను కరుణించుము అని దావీదు విషయంలో అతని పాపములెంతో తీవ్రమై వీటి పరిహారము కోసం దేవుడు బలిని సైతం అంగీకరించడు. కానీ ప్రియులారా, దేవుని ఆజ్ఞల ప్రకారం ప్రియులారా మనం చూస్తే 31వ అధ్యాయము 32వ వచనంలో కూడా మనం చూసినట్లయితే ప్రియులారా, 31వ అధ్యాయము కీర్తన 22వ వచనంలో గమనించినట్లయితే, భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిననుకొంటిని, అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. చూశారా యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. చూశారా ప్రియులారా, ఆయన పడిపోయినటువంటి విశ్వాసము గల వారిని కాపాడుతాడు. ఎప్పుడంటే విరిగి నలిగి హృదయముతో తగ్గించుకొనిన వారై దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి తన పాపముల విషయమై ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు అన్న విషయాన్ని మనం చూస్తాం ప్రియులారా. కాబట్టి యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి.
చూసారా, ఎందుకు నిబ్బరముగా ఉండాలి అని మనం ఆలోచన చేస్తే ఆయన కనికరము సంపూర్ణుడు, ఆయన కనికరమై ఉన్నటువంటి దేవుడు ప్రియులారా, ఆయన వాత్సల్యత చూపించే దేవుడు. కనుక ప్రియులారా, మరి 51వ కీర్తనలో చూడండి అంటాడు. మరి చూడండి, కొన్నిసార్లు ఆ 51 3వ వచనంలో మనం చూస్తే ప్రియులారా, కొన్నిసార్లు దేవుని క్షమాపణ, దీవెన, పునరుద్ధరణ గురించిన భయము అంత సులభంగా లభించదు ప్రియులారా. రక్షణ ఆనందాన్ని అనుభవించిన తరువాత పాపములో పడిపోయిన వ్యక్తి దేవునికి పూర్తి క్షమాపణను, దేవుని అనుగ్రహపు పూర్వస్థితిని గూర్చిన భయాన్ని పొందడానికి పశ్చాత్తాప సమయం పొడిగించబడుతుంది ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో ఉన్న దావీదు అంటాడు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది అంటూ తన అనుభవాన్ని వెల్లడి చేస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుని వలన ఎంతగానో దీవించబడిన తరువాత పరిశుద్ధుడైన దేవునికి కోపం కలిగించటం ఎంత భయంకరమైన పరిస్థితో దావీదు అనుభవంలో తెలియజేస్తూ ఉన్నది. మనం కూడా దేవుని ఎరిగి కూడా భయంకరంగా దేవునికి విరోధమైనటువంటి కార్యాలు, రక్షించబడ్డామన్న పేరు ఉంటుంది కానీ ప్రియులారా, భయంకరమైన పాపాలు చేస్తున్నటువంటి వారి విషయంలో ఎంత విరిగి నలిగి పోతేనే తప్ప విశ్వాసులను రక్షించగలడు. కాబట్టి ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యందు భయభక్తులు గల వారిగా మనం ఉండాలి. అందుకనే ప్రియులారా, ఈ యొక్క 51వ అధ్యాయం అంతా కూడా నీకు కేవలం విరోధముగా నేను పాపం చేసి ఉన్నాను అని దావీదు చెప్పడంలో తన పాపము ఇతరులకు వ్యతిరేకంగా కాదని దావీదు చెప్పటం లేదు. కానీ ఏ పాపమైనా అది ముందు దేవునికి ఆయన సన్నిధిని చేరి తన అతిక్రమములు ఒప్పుకున్నాడు ప్రియులారా. అందుకనే కనికరం పొందుతూ వచ్చాడు. మనం చూసినట్లయితే ఇదే అధ్యాయంలో ప్రియులారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని చూస్తే ఎంతో పశ్చాత్తాపడినటువంటి విషయాన్ని మనం చూస్తాం. అందుకనే ఇంకా మనం చూస్తే నా యందు శుద్ధ హృదయము కలగచేయము అని దావీదు చేసినటువంటి ప్రార్థన మనకెంతో మాదిరికరంగా ఉంటుంది. మనం కూడా ప్రియులారా, దేవుని యందు భయం కలిగి భక్తి కలిగి చెడుతనమును విసర్జించి మనము మన అతిక్రమములన్నిటిని ఒప్పుకొని విరిగి నలిగిన మనస్సు కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభు నీ మొర ఆలకించి తిరిగి నిన్ను సరిచేసి చక్కపరచి తన హృదయానుసారుడిగా చేసుకున్నట్లో ఎటువంటి సందేహం లేదు అన్న విషయాన్ని మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఎంత పశ్చాత్తాపడ్డాడో, తన మంచము తన కన్నీటిని ద్వారా తేలిపోయినంతగా పశ్చాత్తాపడ్డాడు. ప్రియులారా, చూశారా, ఎంతో క్లిష్టమైనటువంటి పరిస్థితి, అంతగా పశ్చాత్తాపడ్డాడు కనుకనే తిరిగి సమకూర్చబడ్డాడు. విరిగి నలిగిన మనస్సు కలిగి. ప్రియులారా, అదే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. అప్పుడు నీతియుక్తములైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకారాకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడెలను అర్పించెదరు. చూశారా ప్రియులారా, ఎంతో పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో తన పాపములను పరిహారము నొందినవాడు ధన్యుడుగా మార్చబడుతూ వచ్చాడు. ఇంకా దేవునికి విరోధంగా పాపం చేస్తున్నావేమో, ఈరోజు పరిశీలన చేసుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడు. నన్ను ఎవరు చూడట్లేదులే అని అనుకుంటున్నావేమో. 139 కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం, ఆయన మన సంగతి అంతయు ఎరిగినటువంటి వాడు ప్రియులారా. కాబట్టి ఆయన దగ్గర మనం ఇష్టం వచ్చినట్లుగా మనం జీవించటానికి లేదు. ఆయన పరిశోధించే దేవుడు. అందుకని 139 దావీదు కీర్తనకారుడు అంటాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించి ఉన్నావు. దేవుడు నీ మనస్సు గ్రహించే దేవుడు. నీ నోటికి మాట రాకమునుపే ఆయన నిన్ను ఎరిగినవాడు. నువ్వు కూర్చుండుట, నువ్వు లేచుట, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన పరిశీలన చేసి ఆయన చర్యలన్నింటినీ నువ్వు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉంది. కనుక ప్రియులారా, దేవుడు చూడట్లేదులే అని రక్షించబడి కూడా ఈనాడు దేవునికి విరోధంగా పాపం చేసేటువంటి వారు ఎంతోమంది ఉంటున్నారు. అయితే దేవుడు కన్నులతో చూస్తున్నవాడు. కాబట్టి దావీదు వలె తిరిగి పశ్చాత్తాపడి ఎక్కడైతే పడిపోయావో, ఎక్కడైతే కృంగిపోయావో, ఎక్కడైతే పాపంలో కూరుకొని పోయావో ఈరోజు నీకు నీవు ఒకసారి పరిశీలన చేసుకుంటే మనం, అందుకని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో తన్ను తాను పరీక్షించుకునే యెడల తీర్పు పొందకపోదు, మనలను మనం విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదము. అదే భక్తుడైన దావీదు చేశాడు, పరిశీలించుకున్నాడు, ఒప్పుకున్నాడు, కృపను కోరుకున్నాడు, తిరిగి సమకూర్చబడ్డాడు. ఇంకా నీవు ఎక్కడ బంధించబడి ఉన్నావు పాపం అనే కట్ల చేత, నీ అతిక్రమంలో ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరం కోరుకుంటే ప్రభు నిన్ను కనికరించి తిరిగి సమకూర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మరి ఈరోజు ఈ సమయంలో నిన్ను నీవు పరిశీలన చేసుకొని ఎక్కడ దేవునికి ఆయాసకరంగా ఉన్నావు ఆ కృపను కోరుకొని చిన్న ప్రార్థన చేసుకుంటే ప్రభు నిన్ను తిరిగి సమకూర్చి తన హృదయానుసారుడిగా చేసుకుంటూ ఇష్టపడుతున్నాడు. అందుకనే ఎలాగుండాలంట ప్రియులారా, మనం చూసుకున్నాం కదా, ఇరిగి నలిగిన 17వ వచనం, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగిన నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. దేవుడు అలక్ష్యం చేయడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. నీవు కూడా ప్రార్థన చేసుకో. నీ అతిక్రమములు నీ పాపములు క్షమించబడి యేసు రక్తం చేత ప్రతి పాపములను కడిగి పవిత్రులుగా చేయును. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ సమయంలో నీ ప్రియులు ప్రార్థించమని కోరినటువంటి వారి విషయమై ప్రార్థిస్తున్నాను తండ్రి, మీరే సహాయం చేయము. సోదరుడు ఫ్యామిలీ సమస్యల్లో బాధపడుతున్నటువంటి నాయన బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం, వారి సమస్యలను. నాయన దావీదు తన సమస్యలన్నీ దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థించినప్పుడు దేవా నీవు కాపాడుతూ వచ్చావు, సమకూర్చావు. అలాగే నీ బిడ్డలు ఎవరైతే సమస్యలతో ప్రార్థించమని కోరారో ప్రభా, వారి కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయి. బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం, వారి అమ్మ నాన్న కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి మంచి ఆరోగ్యం కూడా దయచేయమని కోరుకుంటున్నాం. కృప చూపించండి. వారి ఇంటి విషయంలో కూడా సహాయపడండి, కనికరించండి. మంచి రేటు రాగలుగునట్లు సహాయపడండి ప్రభా. సిస్టర్ ఎర్రమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. తనకున్న అవసరతలు అక్కర్లు మీరు ఎరిగిన దేవుడు గనుక, ప్రార్థన ఆలకించే దేవుడు, సహాయం చేయండి. మీ కృపతో కనికరించమని కోరుకుంటున్నాం, దయ చూపించండి. సైమాన్ పీటర్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. తను చేస్తున్న కార్పెంటర్ వర్క్లో తోడుగుండండి. తనకు మంచి ఆరోగ్యం దయచేయండి. భవిష్యత్తు విషయంలో కృప చూపించండి. వారి ఆర్థిక పరిస్థితులన్నిటినీ చక్కపరిచి సహాయపడండి. మీరే కనికరించమని ప్రార్థిస్తాం. పాల రక్షణ కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, తోడుగుండండి ప్రభా, కనికరించు, దయ చూపించమని కోరుకుంటూ నీ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము మా తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.